హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Nani vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మా మా మేన మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర గృహ ప్రవేశం అన్నమాట. ఇక్కడ వీళ్ళందరూ ఆడపడుచులు. ఇలా ఆడపడుచులందరూ అంటే ఉంటాయి కదా బోనం కుండలు, వాటికి బొట్లు పెడుతున్నారు చూడండి. ముగ్గురు వీళ్ళు ముగ్గురు ఆడపడుచులు, ఆమె వాళ్ళ మా పె ఆడబిడ్డ మా అత్తయ్య వాళ్ళ చెల్లి అన్నమాట. వీళ్ళు బోనం కుండలోకి వీళ్ళు మంచిగా బొట్లు అయితే రెడీ చేస్తున్నారు. ఈ అంటారు కదా ఇంట్లో ఆడబిడ్డలతోనే ఇవి ఉంటాయి కదా, అవన్నీ రెడీ చేస్తున్నారు అన్నమాట. అన్నిటికీ బొట్లు పెడుతున్నారు. ఇవ ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ సెవెన్ సిక్స్ అట్లా అవుతుంది.
పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆది ఆదిభౌతిక తాపత్రయ నివారణ ఆర్థం నూతన గృహ ప్రవేశ సమయే సమస్త దోష పరిహారార్థం నవగ్రహ దోష పరిహారార్థం ఏ ఏ గ్రహ
ఇప్పుడు ఆడబిడ్డలందరూ కలిసి ఇంట్లోకి వెళ్తున్నారన్నమాట. వీళ్ళు మంగళహారతి ఇవన్నీ పట్టుకొని నిలబడ్డారు. అయ్యగారు అయితే మంత్రాలు అయితే చదువుతున్నారు చూడండి. వీడియోను చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది పల్లెటూరులో గృహప్రవేశం ఏ విధంగా జరుగుతుంది అనేది చాలామందికి తక్కువ మందికి తెలుసు. కానీ ఇక్కడ మంచిగా జరుగుతుంది అన్నమాట. ఇది అచ్చంపేట అన్నమాట. చాలా బాగుంటుంది చూడడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే అక్కడ వాతావరణం కానీ, అక్కడ వాళ్ళు మాట్లాడుకునే మాటలు కానీ, వాళ్ళు చేసే పనులను చూస్తే మంచిగా సరదాగా ఉంటారు అన్నమాట.
బలిం దానికి దీనికి ఒకదానికి ఒక్కొక్క రాయి. బలిం దదామి, దీంతో బలిం దదామి,
ఒకసారి అందరు కలిసారనుకోండి ఎట్లా ఉంటుంది అనేది
వెనక నుంచి ముంగట నుంచి వస్తుంది.
బలిం దదామి.
మీకు ఈ వీడియోలో ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను.
కట్ చేయాలి, కట్ చేయాలి.
మహాధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి.
ఇప్పుడైతే ఇక్కడ ఒక దగ్గర మంచిగా కొబ్బరికాయలు, గుమ్మడికాయలు అవన్నీ కొడతారు కదా, చాలా బాగుంటుందన్నమాట.
గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
మీరు కూడా చాలా మంచిగా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. ఇంట్రెస్ట్గా మంచిగా అనిపిస్తుంది చూస్తూ అంటే చూ చూడనిపి చూడాలనిపిస్తుంది.
అపవిత్ర పవిత్రో వా సర్వపాభ్యానంతరుచిః తచ్చన్యోరావరణీమహే.
ఎందుకంటే మనం కూడా అందులో ఉంటే ఎంత బాగుండో అంటుంది అనిపిస్తుంది అనమాట.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతిః దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పల్లెటూర్లలో. ఇది తెలంగాణ సైడ్ కదా, ఇంకా బాగా జరుగుతుందన్నమాట.
ఓం శాంతి శాంతి శాంతిః.
నేను గృహప్రవేశంలో ఈ గృహప్రవేశం అయిపోగానే
సహనో భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై.
ఇంకా దేవుడి పట్నాలు అట్లాంటివి అయితే జరుగుతూ ఉంటాయి.
ఓం శాంతి శాంతి శాంతిః.
అవన్నీ కూడా నేనైతే వీడియో తీసి పెడతా ఉంటాను.
గంధద్వారాం ప్రదర్శాం నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామియోప సూర్యాభాం చంద్ర సూర్యాగ్నిసర్వాభాం శ్రీ మహాలక్ష్మపాస్మహే.
ప్రతి ఒక్కటి మీతో షేర్ చేస్తాను. మీ నేనైతే ప్రతి ఒక్కటి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ప్రతి ఒక్క వీడియో మీకు అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ మీరే చూద్దురు ఎంత బాగుంటుందంటే
నిమ్మకాయ
అగో కత్తి, అగో అయ్యగారు కత్తి.
చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ వాతావరణం కానీ, ఇక్కడ మనుషులు కానీ చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట.
బలిం దదామి, బలిం దదామి.
ఇక్కడ ఉంటా అంటే వీళ్ళతో అందరితో కలిసి ఉండాలని అనిపిస్తుంది.
కొంచెం జరు నువ్వు అటు ఎడమకే నువ్వు ఇటు జరుగు, మళ్ళా నువ్వు ఇటు జరుగు.
కానీ మనం ఎప్పుడు వీళ్ళందరితో కలిసి ఉండలేము. ఇలాంటి పండుగలు కానీ, ఇట్లాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ అయినప్పుడే కదా మనం అందరం కలుసుకుంటాము.
పసుపు కుంకుమ
అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, వదిన మర్దన్లు కానీ, తల్లి బిడ్డలు కానీ, ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి.
మదర్ ఒకటి
ఇక్కడైతే చాలా బాగా ఉంటాయన్నమాట.
బియ్యం పట్టుకో,
మీరైతే చూడండి.
పట్టుకో బియ్యం నీళ్ళు పట్టుకొని ఫస్ట్ ఆడబిడ్డ, ఆడబిడ్డ భర్త ఉంటే ఆడబిడ్డ భర్త, తర్వాత మీరు, తర్వాత మీ పిల్లలు, తర్వాత బంధువులు, అంతటా చల్లాలి నవధాన్యాలు.
ఇప్పుడైతే ఇంట్లోకి ప్రవేశ మా ఈయన మా మేనమామ, ఈమె మా అత్త అన్నమాట. ఇప్పుడు ఇంట్లో అడుగు పెడుతున్నారు వీళ్ళు. వీళ్ళు అన్నమాట ఇల్లు.
నేను పోయినట్టు పోకుండా అంతటా చల్లాలి.
ఇప్పుడు అయ్యగారు చెప్తుంటే వాళ్ళైతే ఇంట్లోకి అయితే ప్రవేశిస్తున్నారు.
హరి ఓం అగ్నిర్భవ ఆదిత్యవజో విష్ణుర్ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుజాయమానై ప్రమోదమానై పరిమళ్యమానై పుత్రై పౌత్రై తాం దీర్ఘం దీర్ఘమాయ దీర్ఘం దీర్ఘమాయుః అశ్వదాయ చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దదాతు
ఫస్ట్ ఇల్లు అన్నమాట. వాళ్ళు కొత్తగా ఉన్నారు. చాలా బాగుంది. సింగిల్ బెడ్రూము, హాలు, కిచెన్ అన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కరు లోపలికి వస్తూ ఉంటారు. ఆడబిడ్డ ఫస్ట్ వస్తుంది, తర్వాత ఇప్పుడు ఇంతకుముందు బొట్లు పెట్టారు కదా, బొట్లు తీసుకొని లోపలికి వస్తూ ఉంటారు. చూసారు కదా, మా అత్తయ్య అడుగు పెట్టింది, తర్వాత మా మామయ్య గారు కూడా అడుగు పెట్టేశారు.
అమ్మమ్మ ఇగో ఇక్కడి నుంచి, అమ్మమ్మ ఇక్కడి నుంచి.
ఇప్పుడు వెనక ఆడబిడ్డ మంగళారతి, ఈమె మా అక్క అన్నమాట, మా పెద్దమ్మ ఈమె వాళ్ళ అక్క అన్నమాట.
సర్వకామార్థసిద్ధి పుత్రపౌత్రధనం ధాన్యం భవతి మాదాయ
చూసినావా, ఆమె మా పెద్దనాన్న, ఈమె మా అక్క, ఈయన మా నాన్న, ఈమె మా అమ్మ, ఇంకా వెనక వస్తుంది ఆమె మా మరదలు అన్నమాట.
ఉమ్.
వీళ్ళందరూ ఇక ఇంట్లోకి అయితే అడుగు పెట్టేశారు. చూసారు కదా.
శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహ.
గుడ్డు.
ఇది ఇంకో రూమ్లో అడుగు పెడుతున్నారు.
అది సన్ వస్తుంది,
అన్ని రూములు అన్నీ తిరుగుతూ ఉంటారు కదా, అలా తిరుగుతారన్నమాట.
సన్ వస్తుంది. ఆ, ఇప్పుడు వచ్చింది.
ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రూమ్ తిరుక్కుంటా ఇవన్నీ మా పెద్దమ్మ ఎత్తుకొచ్చింది. ఇంటి ఆడబిడ్డ కదా, పెద్ద ఆడబిడ్డ కాబట్టి తను కూరాడ పట్టుకొని వస్తుంది. ఇంటి కూరాడ అంటారు కదా, పెద్ద అది అందులో కొన్ని వాటర్ అట్లా పోసి పసుపు వస్తుంది. మా అమ్మ రెండో ఆడబిడ్డ కాబట్టి తను కూడా తీస్తుంది. ఇక వాళ్ళు ఇంటి వాళ్ళు కాబట్టి ఇక కర్ర అంటారనమాట. ఇది మెయిన్ అనమాట ఇంట్లో గృహప్రవేశానికి, అందుకని ఇది తీసుకొస్తుంది. ఈమె ఇంకా ఈమె ఇంటి అబ్బాయి, ఈమె ఇంకా మా మరదలు అనమాట. ఈమె కూడా వాళ్ళ కూతురు. చూసారు కదా.
రేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం
ఇప్పుడైతే ఇంక అన్నీ అయిపోయినాయి, పూజ అయితే రెడీ అవుతుంది. పూజకు కావాల్సిన సామాన్లు అవన్నీ ఇస్తున్నారన్నమాట. ఇంకా
శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్థ వృక్షోత బిల్వః తస్యపానుపదానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్య అలక్ష్మీః ఉపైతు మాం దేవతకः కీర్తిశ్చ వినాశः ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే పుష్పాసమాలామగేస్తామ లక్ష్మీర్నాశయామ్యహం అశ్వదాయ చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే సదాం దేవీం సర్వకామార్థసిద్ధి పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వశాయ వివోరయం ప్రజానాం భవతు మాదాయ ఆయుష్మంతం కరోతు మాం ఈశానాం లక్ష్మీ ఈశానాం సూర్యాభాం చంద్రసూర్యాభిసర్వాభాం శ్రీ మహాలక్ష్మీపాస్మహే తేన బద్ధో వలే రాజా దానవేంద్రో మహాబల రక్షాబంధనమాచరేత్ వనమాలి గదీశారంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణురు వాసుదేవోభిరక్షతు.
ఇక్కడ మన లెక్క వరలక్ష్మి అంటే సత్యనారాయణ వ్రతము అలాంటివి అయితే ఇక్కడ పల్లెటూర్లలో అలాంటివి ఏం చేయరు, ఇంటి పూజలు మాత్రమే చేస్తారన్నమాట. ఇక్కడ మన దగ్గరనైతే సత్యనారాయణ వ్రతం అని హోమం అని అవన్నీ చేస్తాం కదా, ఇక్కడ అలాంటివి ఏం చేయరు. మామూలుగా ఇంట్లోకి రావంగానే పూజలు అనేటివి చేసుకుంటారు, సింపుల్గా చేసుకుంటారు. అంతే. వాళ్ళ అంటే వాళ్ళ స్తోమత అంటే వాళ్ళ వాళ్ళ ఆచారాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది అయితే సత్యనారాయణ వ్రతము, హోమము అవన్నీ చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, అసలే మిస్ కాకండి. ఎందుకంటే నెక్స్ట్ ఇది అయిపోయినాక దేవుడికి సంబంధించినవి, దేవుడి పట్నాలని అలా చాలా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. షార్ట్ వీడియోస్ వస్తూ ఉంటాయి, లాంగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. అసలే మిస్ అవ్వకండి ప్లీజ్. ఈ వీడియోలన్నీ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, మంచి కామెంట్స్ అయితే పెట్టండి.
వనమాలి గదీశారంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణురు వాసుదేవోభిరక్షతు. మేస్త్రి మేస్త్రి రండి. హరి ఓం హిరణ్యవర్ణాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే యంగామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమద్యామస్తినాథ ప్రబోధనీం శ్రియందుపక్వే శ్రీర్మావృతాం కాంశోషితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం శుక్లాం కనకవర్ణీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామివపక్వే శ్రియం.
చూసారుగా, అయ్యగారు అయితే ఇప్పుడు అందరి కంకణాలు అయితే కడుతున్నారు. మంచిగా గృహప్రవేశం అంటే అందరు చుట్టాలు ఇట్లా అందరూ వస్తారు కదా, మంచిగా భలే సందడిగా భలే ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఉన్న ఒక్క రోజైనా హ్యాపీగా ప్రశాంతంగా ఏ టెన్షన్స్ లేకుండా హ్యాపీగా ఫ్రెండ్స్తో కానీ అక్క చెల్లెలతో కానీ అత్త మామలతో కానీ కోడళ్ళ అంటే ఆడబిడ్డలతో అందరితో మంచిగా కలిసి ఉండొచ్చు. ఇక్కడ మంచిగా అనిపిస్తుంది అన్నమాట.
చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ.
మా అక్క అయితే కంకణాలు అయితే అందరికి కడుతుంది చేతికి.
నీ కొడుకులు ఎవరు ఉంటారమ్మా?
కొంచెం వీడియో అటు ఇటు అంటే కొంచెం చేంజ్ చేంజ్ వచ్చిన కొంచెం అటు ఇటు అయినా కూడా చూడండి, ఎందుకంటే చాలామంది ఉన్న కాడ ఇది తీసరండి అది తీస్తారండి అంటే అంటే అటు ఇటు తిరుగుతూ ఉంటే కొన్ని కొన్ని వీడియోస్ అయితే మిస్ అవుతూ ఉంటాయి.
నమః. పుష్పై పూజయామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః.
చూసారు కదా, ఇప్పుడు వాళ్ళు పూజ అయితే స్టార్ట్ చేశారు.
జనం దర్శయామి. శ్రియకాంత శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మమ సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
అయ్యగారు అయితే హారతిని అయితే ఇస్తున్నారు గణపతికి.
మంగళనీరాజనం దర్శయామి. మంత్ర మూడు సార్లు కళ్ళకద్దుకోండి. మంత్రపుష్పం సమర్పయామి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టిం మహారాజ్యమాధిపత్యమయం. కంకణదేవతాభ్యో నమః. కంకణం కంకణదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
ఇలా పూజలు జరుగుతూ ఉంటే అటు ఇటు తిరుగుతూ ఉంటే జనాలు భలే హ్యాపీగా అనిపిస్తుంది కదండి.
స్తంభదేవతాభ్యో ఇక్కడ స్తంభదేవతాభ్యో నమః.
మీరు కూడా మీరు ఎలా ఎంజాయ్ చేశారో నాకైతే కామెంట్ చేయండి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.